మా నాన్న చనిపోయిన తర్వాత పదకొండవ దినం కార్యక్రమం నడుస్తున్న రోజు నా ప్రేమ విషయం తెలుసుకున్న అను వాళ్ళ అన్నయ్య మా ఇంటికి వచ్చాడు.
ప్రతి ఒక్కరింట్లో దీపం మారిపోతుంది. ఈరోజు మీ ఇంట్లో మీ నాన్న. మీ ఎమోషన్ని అర్థం చేసుకుంటున్నా, అందుకే తనతో ఐదు నిమిషాలు మాట్లాడాలని వచ్చాను. నేను ఎందుకు వచ్చానో ఏ పాటికి అర్థమైంది అనుకుంటా. అను నా సిస్టర్, అలాగే నా ప్రాణం.
రేపటి రోజు నా చెల్లికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకునేది నేను. ముందే మా నాన్న తట్టుకోలేరు.
మా నాన్న ఇలాంటోనికి ఇచ్చి చేయాలి, అలా ఉండాలి, అదే ప్లేస్లో ఉండాలని డిజైన్ చేసుకున్నా.
కానీ నువ్వు లవ్ చేస్తున్నావు.
అవును కిరణ్, ప్రేమంటే కలవడమో విడిపోవడమో కాదు, జీవించడం. తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను.
అదే అదే నా డిజైన్లో లేనిది నన్ను బాగా హర్ట్ చేస్తుంది. నువ్వు తన జోలికి రాకపోతే నేను అనుకున్నది జరుగుతుంది. లేదా నువ్వు ఇంకా లవ్ అది ఇది అంటే
తన చదువు, కెరియర్ అంతా మారిపోతుంది.
ఈరోజు మీ నాన్నగారి దినం. రేపు మా ఇంట్లో అలా జరగడం ఇష్టం లేదు.
This is my final decision.
అలా మాట్లాడదు కిరణ్. ముందే తను ఇన్నోసెంట్. తన లైఫ్లో మీరు లేరు అంటే తను తట్టుకోలేదు. అనుని నేను పెళ్లి చేసుకుంటే ఒక భర్త దొరుకుతాడు. అదే మీరు ఇష్టపడ్డని చేసుకుంటే మీ నాన్న ఫ్యామిలీ ఉంటుంది. నాన్న వాల్యూ ఏంటో నాకు తెలుసు.
I promise you Kiran, మీరు తను సంతోషంగా ఉండాలి. మళ్ళీ తన కెరీర్ని డిస్టర్బ్ చేయను.
నిన్నెలా నమ్మడం?
I am ready to sacrifice.
Thank you.
కిరణ్కి నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నా ప్రేమని సాక్రిఫైస్ చేశాను.
ఛీ, నీ అసలు క్యారెక్టర్ ఇదా? ఏదో నువ్వు క్లాస్మేట్ అని ఊరుకున్నా. ఛీ, ఇంకోసారి లైఫ్లో నీ మొహం నాకు చూపించకు. అసహ్యంగా ఉంది, అసహ్యంగా ఉంది.
Velli Poku Velli Poku Maa అందినట్టే అంది అందక.
ఒక్కసారి వచ్చిపోయిలా నిన్ను వీడిపోనే పోనికా.
దూరమా దగ్గరై చెంతకే చేరవా.
కాలమా వెళ్ళవా వెనకకే వెళ్ళవా.
తెల్లవారే కలై వీడిపోకే అలా, చిన్న మాటే ప్రియా నీకు చెప్పేదెలా.
నువ్వు చేరేదెలా దారి చూపేదెలా, నేను వచ్చేదెలా నిన్ను చేరేదెలా.
కాలమా వెళ్ళవా వెనకకే వెళ్ళవా, కాలమా వెళ్ళవా వెనకకే వెళ్ళవా.